నమస్కారం అండి. మీరు గూడూరు గ్రామ చరిత్ర వైభవాన్ని పుస్తక రూపంలో ముందుకు తీసుకొస్తున్నారు. అది తీసుకురావాలనేటువంటి ఆలోచన ఎలా కలిగింది?
నేను గూడూరు గ్రామంలో జన్మించిన వాడిని. ఆ గ్రామంలో పుట్టి పెరిగి విద్యాభ్యాసాన్ని కూడా పొందిన వాడిని అదే గ్రామంలో. నేను వ్యవహారికంగా కూడా పద్దెనిమిది సంవత్సరాలు గ్రామ అధికారిగా పనిచేసిన అదే గ్రామంలో. ఆ తర్వాత నుండి రెండు వేల రెండు వరకు కూడా అదే గ్రామంలో నివసించడం జరిగింది, నా పుట్టిన ఊళ్ళో. రెండు వేల రెండు నుండి వృత్తిరీత్యా బదిలీ అయ్యి జనగామ ప్రాంతంలో సెటిల్ అయిపోయినా. అయితే ఉద్యోగ విర విరమణ తర్వాత నాకు గ్రామం యొక్క చరిత్ర, భౌగోళిక అంశాలు మొదలగు విషయాల మీద నాకున్న అనుభవాన్ని ఒక అక్షర అక్షర రూపంలో తీసుకురావాలనే ఆలోచన కలిగింది. ఏది ఈ విశ్రాంతి సమయంలో సాహిత్య కార్యక్రమంగా నేను ఒక వ్యాపకాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. అందులో భాగంగా గ్రామం యొక్క చరిత్రను కూడా వెలుగులోకి తీసుకురావాలి, దానికి ఒక అక్షర రూపం ఇవ్వాలి అనే ఆలోచన నాకు మొట్టమొదటిగా రెండు వేల పదహారులోనే ఉద్యోగ విరమణ తర్వాత కలిగిన ఆలోచన అది. ఆ సమయంలో నేను రెండు వేల పదహారులోనే గ్రామం యొక్క భౌగోళిక అంశాల మీద ఒక మాన్యువల్గా ఒక రికార్డ్ చేసిన ఒక బుక్లెట్ లెక్క, లేదు భౌగోళిక అంశాలు కొంత చరిత్ర సంబంధించిన విషయాలను నేను ఒక డైరీలో నమోదు చేసుకొని దానికి ఒక అక్షర రూపం తీసుకొచ్చిన. ఆ సందర్భంలో కలిగినటువంటి ఆలోచనే గూడూరు గ్రామ చరిత్రను వెలుగులోకి తీసుకురావాలి అనేది రెండు వేల పదిహేడులో నేను నివసిస్తున్నటువంటి పద్మాలయ రెసిడెన్సీ మీద ఒక పుస్తకాన్ని ఆవిష్కరణ ఉగాది రోజు రెండు వేల పదిహేడు ఉగాది రోజున పుస్తకంగా రూపొందించి, పద్మాలయ రెసిడెన్సీ పుస్తకంగా రూపొందించి ఉగాది రోజున ఆవిష్కరణ కార్యక్రమం గ్రామం ఇక్కడ పద్మాలయ నివాసస్తులతోటి పోతుంటే స్థానిక పెద్దల ముందట కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ ఆవిష్కరణ కార్యక్రమంలో కవి సమ్మేళనం కూడా నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంలో ఈ పుస్తక ఆవిష్కరణ, పద్మాలయ లెజెండరీ పుస్తక ఆవిష్కరణ జరిగిన సందర్భంలోనే నేను ఆ వేదిక మీద నుండి మా తదనంతరం మా గూడూరు గ్రామ చరిత్ర పుస్తకాన్ని కూడా నేను రూపొందించాలనే ఆలోచన నాకు కలిగింది అని ఒక వేదిక మీద నేను ఒక అభిప్రాయాన్ని వెల్లడించిన. అప్పటి నుండి కొంత విషయ సేకరణ పోతుంటే చరిత్రకు సంబంధించిన ప్రాధాన్యత గల అంశాలను నేను దృష్టిలో పెట్టుకొని సంబంధిత చరిత్రకారుల నుండి చరిత్రను తెలుసుకోవాలి, గ్రామాన్ని చరిత్రను మనం వెలుగులో తీసుకోవాలంటే అక్కడ ఉన్న ఆనవాళ్లే కాకుండా ఆనవాళ్లకు సంబంధించిన విషయాలను కూడా మనం అవగాహన పెంచుకోవాలని ఇక్కడ జనగామ సాహిత్య చరిత్ర పరిశోధకులైనటువంటి రెడ్డి రత్నాకర్ రెడ్డి గారిని నేను స్వయంగా రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మా గూడూరు గ్రామానికి తీసుకుపోయి అక్కడ చరిత్ర ఆనవాళ్ళనన్నిటినీ తిరిగి చూపించడం జరిగింది. ఆ సందర్భంలో వారు వెలుబుచ్చినటువంటి అభిప్రాయాలు నేను పరిగణనకు తీసుకొని ఆ తదనంతరం కాలములో కొంత పుస్తక రూపంగా కొంత విషయ సేకరణ చేసి ఈ పుస్తకం చరిత్ర పుస్తకాన్ని వెలుగులోకి తీసుకురావాలనే తలంపుకు ప్రతిరూపకంగా నేను అక్షర రూపంలో తీసుకురావడానికి ప్రయత్నం నాందిగా అది జరిగింది.
మీరు చేస్తున్నటువంటి ఈ
గ్రామ వైభవం ఇక్కడ గ్రామ వైభవం
ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో గ్రామ వైభవాన్ని ఆవిష్కరించేటువంటి ఒక ఆలోచన చేశారు. అందులో భాగంగా గ్రామ వైభవాన్ని గురించి కొంత సూక్ష్మంగా మాకు అందించగలరు.
ఇక్కడ గ్రామ చరిత్ర సంబంధించి నుండి నేను ప్రారంభిస్తా. మీరు అడిగిన ప్రశ్నకు అక్కడి నుండి చరిత్ర సంబంధించిన దగ్గర నుండి ఇప్పటి వరకు గ్రామం యొక్క వైభవం నేను కళ్ళారా చూసిన వాడిని. అయితే చరిత్ర ప్రకారంగా చరిత్ర నుండి మనం మొదలు పెట్టాలి కాబట్టి మా గ్రామం యొక్క చరిత్ర ప్రారంభం నుండి అంటే శాతవాహనుల కాలం నుండే అక్కడ చరిత్ర అనేది వెలుగులోకి వచ్చి తీసుకురావడం జరిగింది. పాటిగడ్డ మీద అంటే మేము ప్రస్తుతం ఉన్న గూడూరు గ్రామానికంటే ముందు గూడూరికి ఒక అర కిలోమీటర్ దూరంలో ఉత్తర దిశలో పాటిగడ్డ అనేది నివాస ప్రాంతాలు, పూర్వపు నివాస ప్రాంతాలుగా పాటిగడ్డగా ఉన్నది. అక్కడ నుండే చరిత్ర వెలుగులోకి వచ్చింది. అంటే దాదాపు ఒకటి రెండవ శతాబ్దం, క్రీస్తు శకము ఒకటి రెండు శతాబ్దాల కాలము నుండి గ్రామం యొక్క చరిత్ర వైభవం మొదలైందని చెప్పవచ్చు. ఆ తర్వాత పాటిగడ్డ నుండి రెండు పదకొండు వందల సంవత్సరాల సమయంలో, అంటే పన్నెండవ శతాబ్దం, దాదాపు పదకొండు పన్నెండవ శతాబ్దంలో ప్రస్తుతం గూడూరు గ్రామానికి ప్రస్తుత గూడూరు గ్రామ నిర్మాణం జరిగినట్టు మనకు గూడూరు గ్రామంలో ఉన్న శాసనం ద్వారా వెలుగులోకి వచ్చింది. ఆ శాసనంలోనే గూడూరులో ఉన్నటువంటి శివాలయం, ఊర చెరువు, తాగునీటి కోసం ఏర్పరిచినటువంటి మాంకాళమ్మ బావి, ఈ మూడు ఆధారాలును మనకు అప్పటి పదకొండు వందల ఇరవై నాలుగు నాటి విరియాల వంశీయులు గూడూరును పరిపాలిస్తున్న కాలములో వేయించినటువంటి శాసనం ద్వారా అది ప్రస్ఫుటమవుతున్నది. అయితే ఆ సందర్భంలో గూడూరు వైభవం చుట్టుపట్టు గ్రామాలకు కూడా ఆదర్శవంతంగా వెలుగులోకి వచ్చింది. ఎందుకంటే ఆ విరియాల కాకతీయుల పాలనే చాలా విశిష్టతతో కూడుకున్నటువంటి పాలన. అందులో విరియాల వంశీయులు అంటే కాకతీయుల వంశాన్ని నిలబెట్టిన వాళ్ళు వారి సామంతులుగా మాత్రమే విరియాల వంశీయులు స్థిరపడ్డారు. వారు స్వయం ప్రతిపత్తితోటి గూడూరు పరిగణ కింద తీసుకొని, గూడూరును పరిపాలనా పరిగణకు తీసుకొని ఆ వంశీయులు దాదాపు ఒక రెండు వందల సంవత్సరాలు, రెండు వందల నుండి మూడు వందల సంవత్సరాలు వంశీయుల వారి పరిపాలన గూడూరులో అత్యంత వైభవంగా కొనసాగింది. ఈ వైభవం అనేది మీరు అడిగినటువంటి గూడూరు వైభవం శాతవాహనుల కాలం నుండి మొదలు పెడితే కాకతీయుల కాలంకి వచ్చే వరకల్లా అత్యంత వైభవపేతంగా గూడూరు వైభవాన్ని మనం ప్రస్తుతించవచ్చు.